హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ PCOS సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ లక్షణాలు అనేటివి చాలా డిఫరెంట్ గా ఉంటాయి. అంటే PCOS ఉన్న అందరి ఆడవారిలో ఒకటే లక్షణాలు ఉంటాయి అనేది పాసిబిలిటీ ఉండదు. కొంతమందిలో లక్షణాలు అనేటివి మైల్డ్ గా ఉంటాయి, తక్కువగా ఉంటాయి. కొంతమందిలో ఎలా ఉంటాయంటే ఈ PCOS ఉన్న ఆడవారిలో లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే మల్టిపుల్ డిసార్డర్స్ కూడా కామన్ గా ఉంటాయి. ఎందుకు ఈ వేరియేషన్ ఉంటుందంటే ఈ PCOS అనేది మెయిన్ గా hormonal imbalance, అలాగే మన బాడీ మెటబాలిక్ ఇంబ్యాలెన్స్ వల్ల జరుగుతుంది. ఇలా ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఓవరీస్ పైన యాక్షన్ మాత్రమే కాకుండా మన బాడీలో అన్ని సిస్టమ్స్ పైన యాక్షన్ చూపిస్తుంది. ఇప్పుడు మనం ఏ సిస్టమ్ పైన ఎలా యాక్షన్ చేస్తుందో తెలుసుకుందాం. ఈ PCOS ఉన్న ఆడవారిలో మిస్సింగ్ పీరియడ్స్ అనేది కామన్ గా ఉంటుంది. మిస్సింగ్ పీరియడ్స్ అన్నా, ఆబ్సెంట్ పీరియడ్స్ అన్నా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అన్నా కామన్ గా PCOS కండిషన్ చూస్తుంటాం. ఎందుకు మిస్సింగ్ పీరియడ్స్ అంటే ఈ hormonal imbalance జరగడం వల్ల ప్రాపర్ గా ఓవులేషన్ జరగదు, అంటే ప్రాపర్ గా ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. ఇలా ప్రాపర్ గా ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం వల్ల పీరియడ్స్ అనేవి డిలే అవ్వడం, ఆబ్సెంట్ అవ్వడం జరుగుతుంది. ఇలా లాంగ్ గ్యాప్ తర్వాత పీరియడ్ వస్తే వాళ్ళ హెవీ బ్లీడింగ్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఈ లాంగ్ గ్యాప్ లో యూట్రస్ లైనింగ్ అనేది ఎక్కువగా మందంగా మారుతుంది. ఇలా లాంగ్ గ్యాప్ తర్వాత పీరియడ్ వస్తే ఆ మందమైన పొర మొత్తం డ్యామేజ్ జరిగి మొత్తం డిస్ట్రాక్ట్ జరిగి బ్లడ్ అనేది హెవీగా బయటకు వస్తుంది. అలాగే ఈ PCOS ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో ఇన్సామ్నియా కూడా కామన్ గా ఉంటుంది. ఇన్సామ్నియా అంటే స్లీప్ ప్రాబ్లమ్స్, అంటే నిద్ర లేకపోవడం. ఎందుకంటే ఈ హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల నిద్ర పట్టకపోవడం ఇలాంటివి కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే trouble in conceiving. Trouble in conceiving అంటే ఈ PCOS కండిషన్ లో ప్రాపర్ గా ఓవులేషన్ జరగక కరెక్ట్ టైంలో ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఫర్టిలైజేషన్ అనేది న్యాచురల్ గా పాసిబిలిటీ ఉండదు. కాబట్టి వాళ్ళు ఫెర్టైల్ విండో ట్రేస్ చేయాలన్నా అలాగే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయాలన్నా డిఫికల్ట్ గా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి డిఫికల్టీ ఇన్ కన్సీవింగ్. ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే PCOS కండిషన్ లో వెయిట్ గెయినింగ్. ఎందుకు వెయిట్ గెయినింగ్ ఉంటుందంటే ఈ hormonal imbalance వల్ల మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎందుకంటే నార్మల్ గా ఇన్సులిన్ అనే హార్మోన్ మన బాడీలో ఉన్న గ్లూకోజ్ ని అలాగే మనం తిన్న ఫుడ్ పార్టికల్స్ బ్రేక్ డౌన్ చేసి ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. ఈ PCOS కండిషన్ లో ఆ ఇన్సులిన్ హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవ్వడం వల్ల అది ప్రాపర్ గా మనం తిన్న ఫుడ్ ని బ్రేక్ చేసి ఎనర్జీగా ఫామ్ చేయదు. ఇలా చేయకపోవడం వల్ల మనం తిన్న ఫుడ్ కానీ ఫ్యాట్ అంతా మొత్తం మన అబ్డామెన్ చుట్టూ అలాగే థైస్ రీజన్ లో ఇలా పేరుకుపోతుంటుంది. కాబట్టి వెయిట్ గెయినింగ్ అనేది మేజర్ ఇష్యూ అనమాట ఈ PCOS కండిషన్ లో. ఆ వెయిట్ గెయినింగ్ కూడా అరౌండ్ the abdomen అంటే బెల్లీ చుట్టూ ఉంటుంది ఈ వెయిట్ గెయినింగ్ అనేది. Another factor is hair losing. ఈ PCOS కండిషన్ లో ఆండ్రోజన్స్ లెవెల్స్ అంటే ఎక్కువగా ఉంటాయి. ఆండ్రోజన్స్ అంటే మేల్ సెక్షువల్ హార్మోన్స్. ఈ మేల్ సెక్షువల్ హార్మోన్స్ ఇంక్రీజ్ అవడం వల్ల మన స్కాల్ప్ హెయిర్ అనేది థిన్నింగ్ అయిపోతుంది, అంటే పల్చగా మారుతుంది. ఇలా పల్చగా మారిన తర్వాత ఆ స్కాల్ప్ నుంచి హెయిర్ అనేది హెయిర్ ఫాల్ జరుగుతుంది. అలాగే ఈ ప్యాటర్న్ ని మామూలుగా మేల్ ప్యాటర్న్ హెయిర్ లాసింగ్ అంటాం. అంటే మగవాళ్ళు ఎలా అయితే స్కాల్ప్ నుంచి హెయిర్ లాస్ అవుతుందో అలాగే ఈ PCOS ఉన్న ఆడవారిలో కూడా హెయిర్ అనేది స్కాల్ప్ నుంచి రాలిపోతూ ఉంటుంది. ఇది హెయిర్ లాసింగ్. అలాగే ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల మన బాడీలో ఎక్సెస్ హెయిర్ గ్రోత్ డెవలప్ అవుతుంది. అంటే స్కాల్ప్ లో హెయిర్ అనేది హెయిర్ లాస్ అవుతుంది, హెయిర్ థిన్నింగ్ జరుగుతుంది. అలా కాకుండా మన బాడీలో చిన్ రీజన్లో కానీ, అలాగే అప్పర్ లిప్ రీజన్లో కానీ, అప్పర్ చెస్ట్ రీజన్లో కానీ, అప్పర్ బ్యాక్ రీజన్లో కానీ ఇలాంటి చోట్ల అన్వాంటెడ్ హెయిర్ అనేది డెవలప్ అవుతుంటుంది. ఇలా అన్వాంటెడ్ హెయిర్ అనేది hormonal imbalance వల్లే వస్తుంది అనమాట. ఈ అన్వాంటెడ్ హెయిర్ కండిషన్ మనం హిర్సుటిజం అంటాం. హిర్సుటిజం అంటే ఈ చిన్ రీజన్లో కానీ, అప్పర్ లిప్ రీజన్లో కానీ ఇలా బియర్డ్ టైప్లో హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ హార్మోన్ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అవడం వల్ల మన బాడీలో ఫిమేల్ హార్మోన్స్ తగ్గిపోయి మేల్ హార్మోన్స్ ఇంక్రీజ్ అవడం వల్ల ఈ హార్మోన్స్ అనేవి డైరెక్ట్గా మన ఆయిల్ గ్లాండ్స్ పైన యాక్ట్ అవుతుంది. ఇలా ఆయిల్ గ్లాండ్స్ పైన యాక్ట్ అవడం వల్ల ఎక్కువగా ఆయిల్ సెక్రీట్ అవడం కానీ, పింపుల్స్ రావడం కానీ, ఆయిల్ స్కిన్ రావడం కానీ ఇలాంటివి కామన్గా చూస్తూ ఉంటారు ఈ PCOS కండిషన్స్లో. ఇవే కాకుండా మన బాడీలో చాలా చేంజెస్ జరుగుతుంటాయి. ఎలా అంటే మూడ్ చేంజెస్ ఉంటాయి. మూడ్ చేంజెస్ అంటే బాడీలో లోగా ఫీల్ అవ్వడం, అంటే మైండ్లో లోగా ఫీల్ అవ్వడం, యాంగ్జైటీ డెవలప్ అవ్వడం, అలాగే ఈజీగా అలసిపోవడం, ఇలాంటి కండిషన్స్ అంటే పీసీఓలో కామన్గా చూస్తుంటాం PCOS కండిషన్స్. ఇవే కాకుండా మన బాడీలో హార్మోన్స్ అనేటివి స్కిన్ పైన యాక్ట్ అవ్వడం వల్ల స్కిన్ రీజన్లో డార్క్గా వెల్వెట్టి ప్యాచెస్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ డార్క్ ప్యాచెస్ని మనం కామన్గా అకాంతోసిస్ నైగ్రికెన్స్ అంటాం. ఈ డార్క్ ప్యాచెస్ అనేటివి మెయిన్గా నెక్ రీజన్లో, అలాగే అండర్ ఆర్మ్స్ రీజన్లో, థై రీజన్లో, గ్రాయిన్ రీజన్లో, ఇలాంటి రీజన్స్లో ఈ డార్క్ ప్యాచెస్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇది కూడా hormonal imbalance అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇండికేట్ చేస్తూ ఉంటాయి. ఇవే కాకుండా ఈ PCOS కండిషన్లో ఇర్రెగ్యులర్ అపెటైట్ అనేది కామన్గా ఉంటుంది. అంటే తరచుగా ఆకలి అవ్వడం, లేదంటే ఎక్కువ షుగర్ కన్జంప్షన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే hormonal imbalance అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఈ క్రేవింగ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఇవే కాకుండా అంటే ఈ PCOS కండిషన్లో పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉంటుంది, యాక్నే డెవలప్ అవుతుంది, పింపుల్స్ డెవలప్ అవుతాయి, అలాగే నెక్ రీజన్లో స్కిన్ అనేది డార్క్ అవుతుంది, వెయిట్ గెయిన్ అవుతారు, హెయిర్ లాస్ అనేది జరుగుతుంది, ఎక్సెస్ హెయిర్ గ్రోత్ అనేది జరుగుతుంది. దాంతోపాటు స్లీప్ ప్రాబ్లమ్స్ కానీ అలాగే ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కానీ డెవలప్ అవుతూ ఉంటాయి. మీరు కనుక ఈ PCOS ప్రాబ్లంతో బాధపడుతున్నా లేదంటే ఈ సంతానలేమి సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతాయి.
లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus homeopathy only? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ PCOSకి సంబంధించి అలాగే ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ని ప్రొవైడ్ చేస్తుంది. పేషెంట్కి వాళ్ళ ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your safe, effective and holistic approach.
Fidicus Homeopathy.